నిజామాబాద్ జిల్లా తాజా వార్తలు ఎప్పటికప్పుడు మీకు అందించే J6 news మీడియాకు స్వాగతం.
ఏర్గట్ల మండలం తొర్తి గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలు, సామూహిక శ్రీమంతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల ఐసిడిఎస్ సూపర్వైజర్ సరస్వతి గర్భిణీలకు, బాలింతలకు పలు సూచనలు అందించారు. అంగన్వాడీ కేంద్రం సేవలను లబ్ధిదారులు సక్రమంగా వినియోగించుకోవాలని సూచించారు. బాలింతలు, గర్భిణీలు అంగన్వాడీ కేంద్రంలో లభించే పౌష్టికాహారం తీసుకోవడంతో పాటు ఆరోగ్యంగా ఉండడానికి తగు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. అనంతరం ప్రీ స్కూల్ ప్రాముఖ్యత ప్రతిజ్ఞత చేయించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ సరస్వతి, అంగన్వాడీ కార్యకర్తలు ప్రేమలత, లక్ష్మి, శైలజ, రచిత, ఆశ వర్కర్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
కనిపించే విధంగా అంటే మీకు ఇది ఎక్స్ప్రెషన్ అంటే ఇది చూపించడానికి కారణం ఏంటి, చూసినప్పుడల్లా మీకు కూడా ఇవి తినాలి, ఇవి తినొద్దు, ఇవి తినాలి, ఇవి తినొద్దు అని మనకు ఒక ఊహాగానం వస్తుంది. కాబట్టి చెప్పడమే కాకుండా దీని యొక్క ఇలా చూపించడానికి కూడా మెయిన్ కారణం అది. బెండకాయలు పెట్టారు ఇక్కడ, అన్ని చిరుధాన్యాలు కూడా పెట్టారు. మనకు రోజు కూడా చిరుధాన్యాలు మన పౌష్టికాహారానికి, మనకు ఆరోగ్యం ఉండడానికి కూడా చాలా అవసరము. సో కంపల్సరీ ఎగ్ కూడా ప్రతిరోజు తినండి, సెంటర్కి రండి, ప్రతి ఒక్కరూ తినండి. ఒకవేళ మీకు హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే మీరు ఇంటికి తీసుకెళ్ళినా కూడా మీరు మాత్రమే తినండి. ఇంట్లో షేర్ చేసుకోవడము, ఒక 10 గుడ్లు ఇస్తే ఇంట్లో 5 గుడ్లు ఒకటే రోజు పెట్టుకొని ఐదుగురం తింటామంటే నడవదు. ఇది ఎవరి కోసము, మాత శిశు మీకోసము కాబట్టి మీరు కంపల్సరీగా మీరు తినాలి. మీరు ఇప్పుడు అమ్మ మీకు ఏర్పడదు, రేపటి రోజు మీ పిల్లలు మానసికంగా కానీ ఎదుగుదల లేకపోతే అప్పుడు మనం అనుకోవచ్చు. అంటే మీకు తర్వాత ఏమైతుందంటే వాళ్ళ ఏజ్ పెరిగిన కొద్దీ ఏదో ఒక చిన్న లోపాలు వస్తుంటాయి. అంటే వయసు ఉంటది, కొంతమంది ఎత్తు పెరగకపోవడము, వయసు ఉంటది, కొంతమంది ఇంకా బక్కగా ఉండడం, అలాంటి మనకు ఏర్పడతాయి. అవన్నిటిని అరకట్టాలన్న ఉద్దేశంతో సెంటర్స్ ని ప్రారంభించారు. అలాగనే కంపల్సరీ పౌష్టికాహారం మనకు ఉపయోగము. మనకు ఒక శరీరంలో ఎంత ప్రోటీన్స్ కావాలి, ఎంత విటమిన్స్ కావాలి, మనకి ఎంత ఒక లిమిటెడ్ ఆయిల్ ఎంత తీసుకోవాలి, ప్రతిదీ ఒక మాంసకృత్తులు కానీ ప్రతిదీ ఒక లిమిటెడ్ స్టేజ్ లో ఉంటాయి కాబట్టి కంపల్సరీ తినాలి. ఓకేనమ్మా? మీరు అందరూ చదివే సంస్కృతిని పెంపొందించేందుకు ప్రీ ప్రైమరీ అంగన్వాడీ కేంద్రాలు సమాజంతో కలిసి పనిచేద్దాం.
చదివే సంస్కృతిని పెంపొందించేందుకు ప్రీ ప్రైమరీ అంగన్వాడీ కేంద్రాలు సమాజంతో కలిసి పనిచేద్దాం. ప్రతి చిన్నారి ఆత్మవిశ్వాసం కలిగిన స్వాతంత్ర పాఠకునిగా మారాలని మరియు వారి జీవితాలలో విజయానికి పునాది.
ప్రతి చిన్నారి ఆత్మవిశ్వాసం కలిగిన స్వాతంత్ర పాఠకునిగా మారాలని మరియు వారి జీవితాలలో విజయానికి.
చూస్తూనే ఉండండి ప్రతి క్షణం ప్రజాపక్షం, మీ J6 news media.